వాళ్ళు ఇస్తే వాళ్ళు తీసుకో, వాళ్ళ దగ్గర అడిగి
వాళ్ళు ఇస్తే తీసుకో, వాళ్ళు ఇస్తే తీసుకో.
ఇప్పుడు తిరిగారు కదా, ఈ రోజు క్లోజ్.
తీయండి ముందు తీయండి అవి ఫోటోలు తీయండి.
అన్న మా బోళ్ళు రికార్డ్ చేస్తున్నాను, మా బోళ్ళు రికార్డ్ చేయకన్నా.
మీ బండ్లు ఏం చేయట్లేదు, ముందు అయితే
ఫ్లెక్స్లు తీస్తుంది, తీస్తున్నాం అంతే.
ఏ
నాకు ఇందాక తెలిసింది, ప్రసాద్ మీద ఫోన్ చేసి ఇలా చేస్తున్నారు వాళ్ళు,
లేకపోతే మంచి చెప్తున్నాడు, యాక్టింగ్ చేస్తాడు.
ఇలా చేస్తున్నారు వాళ్ళు అంటే ఏ బండ్లు మా అంటే అదే వాళ్ళు ఇలా సాయిబాబా తిరుగుతాయంటే వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు నేను బ్యాంక్ నుంచి వస్తుంటే
జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈ రోజు వీడియో ఒక పక్క నుంచి క్రైస్తవ మతం, ఒక పక్క నుంచి ఇస్లాం, మరో పక్క నుంచి హోం శాంతి, ఈ బ్రహ్మ కుమారిస్. వీళ్ళు ఎక్కడికక్కడ మన హిందూ ధర్మానికి సంబంధించిన తిరణాలు, తీర్థాలు, పండగలు ఇలాంటివి జరిగినప్పుడే వీళ్ళకు స్టాల్ పెట్టి అక్కడ వీళ్ళ యొక్క పైశాచిక అంతా అక్కడ చేస్తూ ఉంటారు. వీళ్ళు మీటింగ్లు పెట్టడం, ఇక్కడ మన హిందువులు మళ్ళీ ప్రలోభ పెట్టడానికి. ఈ ఓం శాంతికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఎలా ఉంటాయంటే, మనం కొలిసే భగవంతులు అందరూ సామాన్యులు. అలాగే ఈ బ్రహ్మకుమారిస్లోకి వెళ్ళిన వాళ్ళు మోటివేషన్ ఎలా చేస్తారంటే, వెళ్ళిన వారిని బొట్టు పెట్టుకోకూడదు, తెల్లచీర కట్టుకోవాలి. పెళ్ళయి ఉన్నవారు అయితే తన భర్తని అన్నయ్య అని పిలవాలి, భార్యని చెల్లి అని అక్క అని సంబోధించాలి. అలాగే పెళ్ళి అయిన వారు పిల్లలు కనకపోతే ఇంకా కనకూడదు. అలాగే వీళ్ళు చాలా అంటే ఇంకా హిందువులు ఇంకా ఇక్కడతో అంతరించిపోవాలి. వీళ్ళు చేసేది అది. వీళ్ళకి విదేశీ నుంచి నిధులు వస్తాయి కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు. సపోజ్ ఇదే విచిత్రమైన కార్యక్రమం ఈ కార్తీక మాసంలో వీళ్ళు ఎక్కడ ఏర్పాటు చేశారంటే మన అల్లూరి సీతారామ జిల్లా చింతూరు క్రికెట్ గ్రౌండ్లో ఏర్పాటు చేశారంట. చూడండి, ఇక్కడ ఈవిడ ఎవరంటే ఒక ఆర్ఎంబి డాక్టర్గా, ఒక నర్సుగా ఈవిడ పనిచేస్తున్న ఆవిడ ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉంటూ ఇప్పుడు ఈ స్టేడియంలో ఇంత రూపాయలు ఖర్చు పెట్టి, అలాగే సాయిబాబాకి సంబంధించి కొన్ని బళ్ళు ఊరంతా తిరుగుతాయి, వాళ్ళకి పబ్లిసిటీ చేయమని వాళ్ళకి ఒక్కొక్కరికి 2000 చొప్పున ఇచ్చి వారిని కూడా ప్రలోభపెట్టి ఆ బోటింగ్ల ద్వారా అడ్వర్టైజింగ్ చేస్తుంది. ఒకసారి ఆ వీడియోలు చూసాక మళ్ళీ మాట్లాడదాం.
బండి ఏంటిది?
ఆ ఫ్లెక్సీలు ఏంటి?
ఏ అమ్మరు వేసిన.
ఎవరు? దేనికి?
పరిచయం చేయాలి, ప్రచారం.
ప్రచారం దేనికి ప్రచారం?
అది ఓం శాంతి ప్రచారం.
అది ఏంటది అసలు?
అదేంటో నీకు తెలుసా?
ఓం శాంతి అనేది తెలుసా? తెలుసా అంటున్నా.
వాళ్ళు అడిగారు, వాళ్ళు చెప్పారు, మాకేం తెలియదు.
వాళ్ళు ప్రచారం చేయమంటున్నారు.
ప్రచారం అది కూడా
నువ్వు హిందువేనా? హిందువే నువ్వు?
హిందూ.
అన్ని దేవుని పూజిస్తావా? శివుడిని అందరిని పూజిస్తావు.
అన్ని దేవుడు పూజిస్తాం.
అదేంటో తెలుసు? అది అసలు ఓం శాంతి అనేది ఏంటి తెలుసా?
తెలుసు నాకు. హిందూ. హిందువులు అది.
అదే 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 నీకు తెలిసింది.
శివుడు పూజ. అది ఉన్నది.
వాళ్ళు శివలింగాన్ని పెట్టారు, అది హిందూ అని చెప్పి నువ్వు అనేసుకుంటున్నావు.
అది తప్పుగా.
కాదు. అది కాదు, అది కాదు. అది
సార్ నాకు ఏం తెలియదు. ఆ మేడం చెప్పారు.
ఆవిడ ఏమంది నువ్వు చేసేసావు అంతే. ఆ శివలింగం పెట్టేసింది అది మన అంతే.
పరమాత్మ ఏం లేదు మనకి.
పరమాత్మ ఒక్కడే కాదు.
ఇప్పుడు తెలియదు. మనం వేసినాం, వాళ్ళు వేసినాం, పరిచయం చేయమని పరిచయం చేస్తాం.
తెలియనప్పుడు దాని గురించి తెలుసుకోవాలి. దాని గురించి తెలుసుకోవాలి.
తీసేయండి, మొత్తం తీసేయండి. అయితే తీసే మొత్తం
అవన్నీ తీయాలి. అవి తీయకపోతే పొద్దున్న ఆర్టీఓ తెచ్చి మొత్తం ఎన్ని బళ్ళు ఉన్నాయి అన్ని బళ్ళు ఆర్టీఓ దగ్గర
సీజ్ చేయించేస్తాం
అంతే.
సీజ్ చేయించేస్తాం. తీసేయండి.
ఒక 10 నిమిషాలు ఉండు, మేడం వస్తుంది. ఆ మేడం వస్తే
మీరు చేసుకోండి. ఇప్పుడు మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో అది మొత్తం తీసేయండి.
తీసే ఫ్లెక్సీలు తీయమని చెప్పి
అమ్మకి ఏంటి అయితే ఓకే, అమ్మకి చెప్పుకోండి. అయితే మేము తీసుకొచ్చి మీ బండి మీద కేసు పెడతాం.
అది కాదు, వాళ్ళు ప్రెస్ వాళ్ళుగా, వాళ్ళ ఫోటో వాళ్ళు వాళ్ళుగా
తీసేసి అక్కడ ఇచ్చేసి
తీసేసి ఇక్కడ పెట్టేలేరా అంటే ఆవిడ చెప్తేనే పెడతారా?
అది కాదు, వాళ్ళు చెప్తే వాళ్ళు
సర్లే, ఒక వాళ్ళు చెప్తే చెప్తారు కదా, అయితే మనం ఆర్టీఓ వచ్చేసి వాళ్ళు చెప్పక ముందే మనం బండి అక్కడ పెట్టేద్దాం.
ఆర్టీఓ వాళ్ళకి ఫోన్ చేసేస్తే ఆవిడ మాట్లాడుకుని బండి సీజ్ చేస్తుంది కదా, సీజ్ చేసిన బండి బయట
హిందూగానా?
అది హిందూ అని నువ్వు ఎట్లా
ఎలా చెప్తావు?
హిందూ శివుడు అంటే హిందూగా.
కదా.
అర్థం అవట్లేదు.
ఏం
హిందూగా మనం అది
ఏం జరిగింది
అందరూ
ఉమ్.
అందరూ
అందరూ ఉన్నారు కదా, అల్లా హై, రామ్ హై, కృష్ణ హై.
క్రిస్టియన్ దగ్గరికి వెళ్ళు, తిరుపతి లడ్డు, తిరుపతి లడ్డు తింటాడా?
తినడు. మనం భోజనం వాళ్ళు మనం తింటాం, కానీ వాళ్ళు తినరు.
సప్తమందికి ఎక్కాను కదా.
మనం పెడతాం.
ఎట్లా?
ఎందుకంటే ఇస్తున్నాం.
ఏం కాదు, ఏం కాదు. ఎలా
ఆయన సమాధానం చెప్పాను.
మనం మనం చేస్తాం, కానీ వాళ్ళు తినరుగా.
అన్ని దేవుళ్ళు ఒకటే అంటున్నావు కదా. నువ్వు ఎలా అంటావు?
వాళ్ళు తినరు, మనం తింటాం. వాళ్ళ ఇంట్లో తింటాం, మనం తింటాం, మేము తింటాం.
మనం ఎందుకు సరిపోతాం? నీ చెప్పావు కదా, సరే నీ చెప్పావు కదా, రేపు పొద్దున్న ఆ శివలింగానికి దండేసి పూజ చేయించమని అమ్మని. నీకెవరో చెప్పింది కదా, నువ్వు ప్రచారం చేయమని కదా, ఆ దండేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేయించమని.
ఆయన్ని పూజించారు.
రేపులో మొత్తం తీయాలి. మొత్తం రెండు బళ్ళు, ఎన్ని బళ్ళు ఉన్నాయి? నాలుగు బళ్ళు కూడా తీయాలి. అవి కానీ మీరు ప్రచారం చేశారా దాన్ని ఎలా ముగించాలో అలా ముగించాలి.
ఇదేంటి, ఇది ఎక్కడి నుంచి కొత్తగా వచ్చింది?
హిందూ అని చెప్పి అలా అనుకున్నావు కదా, రేపు పొద్దున్న ఆ శివలింగానికి దండేయించి దీపం పెట్టించి కొబ్బరికాయ కొట్టమని
పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు భార్యాభర్తలు అందులో జాయిన్ అయ్యారంటే అక్కయ్య
మన హిందూ అంటున్నావు కదా నువ్వు, హిందూ అంటున్నావు కదా, వాళ్ళు మన హిందువులే అంటున్నావు కదా. ఒకసారి నువ్వు నా పొద్దున్నే కొబ్బరికాయ కొట్టించు, దండేయించు.
ఏంటంటే మనుషులందరినీ లాగి ఈ సంఘంలోకి లాగి మనుషులకి
శ్రీశైలం మల్లికార్జున భద్రాచలం ఇది శ్రీశైలం దేవుడు కదా. అంటే ఓం శాంతి నాకు తెలియదు అంత.
మొత్తం ఇదంతా
శివుడు
అట్రాక్ట్ చేసుకొని
మన హిందూ మనకి
శివలింగాన్ని అడ్డు పెట్టుకుని, శివలింగాన్ని అడ్డు పెట్టుకుని,
తెలియదు నాకు, సాయి ప్రామిస్ నాకు తెలియదు. ఇది మీ నోట్లో అనుకున్నా.
శివలింగాన్ని అడ్డు పెట్టుకుని చేస్తుంది.
ఆమె ఉంది, ఆమె బొట్టుంది. హిందూ సంప్రదాయం.
హిందూ సంప్రదాయం నీ బొట్టు ఉంది కదా?
ఉంది.
బొట్టు ఉందా? బొట్టు పెట్టుకోమను. తెల్లచీర ఎవరు పెట్టుకుంటారు హిందువులు? ఎవరు కట్టుకుంటారు?
అది నా భర్త చెప్పిన అమ్మాయి.
అవన్నీ మీరు ఆయన అడగక్కర్లేదు, ఆయనకు అన్నీ తెలుసు. కానీ మీరు అవి
స్వామి గారు, నాకు ఏం తెలియదు, మీరు అన్ని చేయకూడదు అట్లా.
అదంతా అనవసరం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే కార్యక్రమం ఏంటంటే అవన్నీ తీపిచ్చండి.
బళ్ళు ఉన్న వాటికి కూడా అన్నిటికి కూడా మీరు ఫ్లెక్సీలు
మీరు అంత ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లే, టైం వేస్ట్ తప్ప ఏముండదు. ఆయనకు అన్నీ తెలుసు.
ఇది ప్రచారం చేయాలి, అవన్నీ తీయండి.
ఒక్క మాట.
సపరేట్గా మాట్లాడేదే ఉండదు ఇక్కడ. మాట్లాడేది ఉన్నా ఏదున్నా ఇక్కడ చెప్పు.
ఏం కాదు, చెప్పు, ఏం కాదు.
సపరేట్గా మాట్లాడేది ఏంటి?
మీరు అదంతా అనవసరం. మీరు అవి ఇప్పుడు అవి తీస్తారా తీరా?
ఎంత ఇస్తానండి ఇప్పుడు? ఎవరిని చంపేయమంటారు, చంపేస్తావా? డబ్బులు వస్తాయని.
డబ్బులు సంపాదించి మేము పరిచయం చేస్తాం, భోజనం మాకు ఇస్తాను.
అన్ని ఏం డబ్బులు ఇచ్చినా ఏం ఇచ్చినా కానీ తీయండి.
డబ్బులు ఇస్తుందిగా.
డబ్బులు ఇస్తే అది పరిచయం చేయాలి, అది పరిచయం. ఇది మాకు తెలియదు ఇట్లా పరిచయం.
ఇప్పుడు ఫలానా వాడిని చంపేయమని నేను చెప్తా.
అది ఎట్లా చేస్తారు?
ప్రచారం చేస్తావా? ప్రచారం చేయమంటారు.
అట్లా ఎట్లా చేస్తారు? ఇది ఇక్కడ పోగు చేస్తున్న పరిచయం.
ఇది మత మార్పిడి లాంటిదే తెలుసా?
అన్ని కోటి కోటి కోసం
బొట్టు పెట్టుకున్నావు నువ్వు, హిందూవి బొట్టు పెట్టుకున్నావు, బొట్టు పెట్టుకున్నావు కదా.
హిందూ నేను.
మరి అక్కడ బొట్లు ఉన్నాయా?
అది బట్టలు లేదు.
అక్కడ ఆయన ఒకడు ఉన్నాడు, అడిగి బొట్టు ఉందా? ఒక మూల.
ఆ మూల మూల మూల.
బొట్టు ఉందా అడిగి?
లేదు బొట్టు. ఇందాక నాతో గొడవ పెట్టాను.
ఆయన క్లియర్గా చెప్పాడు కదమ్మా, అమౌంట్ ప్రచారం చేస్తున్నా అని చెప్పాడు.
ఆయన నాకు
అంతే, వీళ్ళకి డబ్బులు వస్తున్నా ప్రచారం చేస్తున్నారు.
ఇంకా ఆయనకి
ఇప్పుడు చెప్తున్నా, రేపు పొద్దున్న కానీ బండ్లు కానీ రోడ్డు మీద ఈ ఫ్లెక్సీలతో తిరిగినాయా మాకు కనిపించినాయా?
అడిగితే మనం
రేపు పొద్దున కాదు, ఇప్పుడు తీసేయండి.
ఇంకా రావు. ఇంకా ఆ డబ్బులు వస్తుంది, అవి ఇస్తుంది, ఇవి ఇస్తుంది అని కాదు. పొరపాటున కానీ బండి
రేపు కూడా మాకు బుధవారం చోట్లు దాస్తే ఉండడానికి మీరు రేపు వెళ్ళిపోతా ఏమనుకుంటున్నా.
సరే, ఇప్పుడు అవి తీసేయండి ఇవన్నీ.
ఎందుకు అవన్నీ? అవి తీసేయమన్నప్పుడు తీసేయండి ఆ ఫ్లెక్సీలు.
ఏం కాదు, నేను చూసుకుంటాను.
శివుడిని అయితే మేము రాము.
ముందే చెప్తున్నా.
శివుడిని పూజించేటట్టు శివుడికి సంబంధించిన మేము.
హిందూ బంధువులారా, చూశారు కదా వీడియోలు. ఇది చింతూరులో జరుగుతుంది. చింతూరు ఒక్క దిక్కునే కాదు, ఇలాగ ఎప్పుడైతే మన పండగలు ఏదైతే సనాతన ధర్మాన్ని సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి ఎక్కడైతే మన పండగలు జరుగుతాయో అక్కడ వీళ్ళు ఈ రకంగా హిందూ ధర్మాన్ని పూర్తిగా నాశనం చేయడానికి విదేశీ కుట్రలో భాగస్వాములు అవుతున్నారు మన భారతదేశంలో పుట్టిన కొంతమంది స్వార్థపరులు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారి ఒక పక్క నుంచి క్రైస్తవ మతం మారుతున్నారు, ఒక పక్కనే ఇస్లాం లవ్ జిహాద్ పేరుతో చాలామంది మహిళల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ మతం మార్చడం, వాళ్ళ పెళ్లి చేసుకోవడం, ఇలా చాలా హింసలకు గురి చేస్తున్నారు. ఇది అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఎన్ని ఈ హిందూ ధర్మంపై ఎన్ని రకంగా ముప్పేట దాడులు జరుగుతున్నాయో ప్రతి ఒక్క హిందూ కళ్ళు తెరాలన్నమాట. కళ్ళు తెరవకపోతే రాబోయే రోజుల్లో మీ పిల్లలు, రాబోయే తరాల పరిస్థితి ప్రశ్నార్థకం. ఇప్పటికైనా కళ్ళు తెరండి హిందువులారా. ఎవరో కేకేసి వీళ్ళు ఒకసారి మీరు గమనించుకోవాలి. ఈ ఎవరైతే ఓం శాంతి కానీ వీళ్ళందరూ వెళ్ళి ఒక మసీదులో కానీ, క్రిస్మస్ జరిగే క్రిస్మస్ వేడుకల్లో కానీ, లేకపోతే పెద్ద పెద్ద కాకాని పెద్ద పెద్ద సభల్లో కానీ ఇలా స్టాల్ పెడతారా? ఇక్కడ అన్ని మతాలు సమానమని పెడుతున్నారు, అక్కడ కానీ పెట్టగలుగుతారా? ఒక ముస్లింలు నమాజ్ చేసి ఇక్కడ ప్రతి శుక్రవారం కొన్ని వందల సంఖ్యలో ముస్లింలు వెళ్తారు కదా, అక్కడ పెట్టచ్చు స్టాల్. అక్కడ పెడితే ఏమవుద్ది? తన్నుతారు. ఎందుకంటే వాళ్ళ కరెక్ట్గా మతం కోసం వాళ్ళు ఎంతకైనా రెడీగా ఉన్నారు. కానీ మన ధర్మం కోసం మన వాళ్ళు మాత్రం ఎంతకైనా దిగజారిపోతున్నారు. కళ్ళు మూసుకుపోయి కళ్ళు లేని కబోదుల్లా తయారవుతున్న సెక్యులర్ హిందువులు, అందరూ కాదు సెక్యులర్ హిందువులు, ఇప్పటికైనా కళ్ళు తెరవ. ఈ బుక్ చూడండి, గీతని జ్ఞానామృతం. ఇది మొత్తం అంతా హిందూ ధర్మానికి విరుద్ధంగా. పైన అయితే కృష్ణార్జున బొమ్మ వేస్తారు అంతే, సో అది. అదే నెక్స్ట్ తర్వాత జ్ఞానగంగ, మీకు స్క్రీన్ మీద ఆ ఫోటో కూడా వస్తుంది. జ్ఞానగంగ, ఇది కూడా హిందూ ధర్మానికి పూర్తిగా వ్యతిరేకం. ఇలాగా ఈ బ్రహ్మకుమారిసు, ఇక అనంతపురం నుంచి వాళ్ళు తైత సిద్ధాంతం, ఇలా ఎన్ని దాడులు జరుగుతున్నాయో ఒక్కసారి ఆలోచించి, ఇప్పటికైనా ప్రతి ఒక్క హిందువు ఆలోచించి వీళ్ళ కానీ ఎక్కడ స్టాల్ పెట్టినా ఈ స్టాల్ పెట్టి ఇక్కడ అన్నీ ఒకటని చెప్తారు, అంతా ఉత్తిదే. అక్కడ వాళ్ళు ఇవన్నిటికీ ఒక పిత ఉన్నారంట, అదే ఒక పకీర్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు, ఆ పకీరే దేవుడు అంటారు. మీరు దయచేసి అర్థం చేసుకొని స్టాల్ ఎక్కడున్నా అధికారికంగా కంప్లైంట్ ఇవ్వండి, ప్రశ్నించండి, వెంటనే వాళ్ళని రిమూవ్ చేయించండి. ఇది మన సనాతన ధర్మానికి విరుద్ధం. మన సనాతన ధర్మ కార్యక్రమాల్లో పాల్గొని మనలో కలిసిపోయి మన వాళ్ళని వేరు చేయడానికి పన్నుతున్న ఒక కుట్ర. లేకపోతే ఇవాళ ఆ చింతూరు గ్రామంలో ఆ గ్రౌండ్లో ఎంత ఖర్చు అవుద్దో చూడండి. ఆ టెంట్లో చుట్టూ ఆ బోటింగ్స్, దానికి పర్మిషన్ ఉండదు, ఏమి ఉండదు.
మొత్తం దానికి ఎంత ఖర్చు అవుద్ది, ఆ ఖర్చు ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళు ఎక్కడ సామాన్య ఒక చేసే ఆవిడ ఒక 1,50,000 ఎక్కడ ఖర్చు పెట్టేస్తారు? ఏమీ కలిసి రాకుండా ఎందుకు ఖర్చు పెడతారు వీళ్ళు? ఇదంతా పైనుంచి విదేశీ నిధులు వస్తున్నాయి మన ధర్మాన్ని నాశనం చేయడానికి. ఇప్పటికైనా పత్తి గ్రామంలోని హిందువులారా మేలుకోండి, ఇలాంటి వాటిని అరికట్టండి. మీకు పూర్తిగా అక్కడేమో సపోర్ట్ లేకపోతే Haindava Sainyam తెలియపరచండి, మేము అధికారులతో మాట్లాడతాం. కంప్లైంట్ ఎలాగ ఇవ్వాలో మీకు పూర్తిగా సపోర్ట్ చేస్తాం. వీటిని అన్నింటిని అరికట్టాలి. మన రాబోయే తరాలకి సనాతన ధర్మ రక్షణ కోసం వాళ్ళందరినీ మనం బలోపేతం చేసుకోవాలి. అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. జై హింద్.